షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ నాయక్ వెలమ కులస్తులపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలని వెలమ కులస్తులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. జమ్మికుంట పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పలువురు వెలమ కులస్తులు మాట్లాడుతూ షాద్నగర్ ఎమ్మెల్యే అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉండి వెలమ జాతిని కించపరిచేటటువంటి విధంగా మాట్లాడటం సమంజసం కాదని, నేటి సమాజంలో ప్రజల ద్వారా ఎన్నుకున్న ప్రజా ప్రతినిధి అని అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండడమే కాకుండా సముచిత స్థానం కల్పించుతూ అన్ని వర్గాలతో సమిష్టిగా మాట్లాడి మంచిగా ఉండాల్సిన తరుణంలో శంకర్ నాయక్ చేసిన వ్యాఖ్యలు వెలమ కులస్తులను తీవ్రంగా బాధించాయని పేర్కొన్నారు. ఎమ్మెల్యే శంకర్ వెంటనే వెలమ కులస్తులకు క్షమాపణ చెప్పి తాను మాట్లాడిన విషయాలను వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇదే రకమైన ధోరణికి కనుక ప్రదర్శించినట్టయితే ఏ నియోజకవర్గం నుంచి అయితే గెలుపొందారో ఆ నియోజకవర్గ ప్రజలే ఈసడించుకుంటారని, విస్తురపోతారని, ఎదురవుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు, మాజీ మార్కెట్ చైర్మన్ సత్యనారాయణరావు, పల్లూరి సంపత్రావు, ప్రభాకర్రావు, మనోహర్రావు, సంపత్రావు, కళాధర్రావుతో పాటు తదితరులు పాల్గొన్నారు.
నిన్న షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు వెలమ జాతిని కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది. మరి ఒక తెలంగాణ కాదు, యావత్ దేశమంతా చూస్తూ ఉన్నది. ఈనాడు మన అందరం ముందు పోతున్నామని అనుకుంటున్నాం. మరి ఈరోజు ఒక ప్రజానాయకుడై ఒక ప్రజలకు ఎన్నుకోబడ్డ ఒక ఎమ్మెల్యే, ఒక గౌరవప్రదంగా ప్రమాణ స్వీకారం చేసిన ఒక ఎమ్మెల్యే ఒక వెలమ జాతిని మాట్లాడడం ఎంత అవహేళనేమో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు ఒక ఆ ఎమ్మెల్యేగా ఆ కాన్స్టిట్యూన్సీలో గెలిచిందంటే అన్ని కులాలు అన్ని మతాలు ఓట్లెత్తిన ఇవాళ నువ్వు ఎమ్మెల్యే గెలవడం జరిగింది. రాజ్యాంగబద్ధంగా నువ్వు ఎన్నుకోబడ్డావు. కానీ నువ్వు రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడి నువ్వు ప్రజలకు ఏం మెసేజ్ పంపుతున్నావు బిడ్డ? ఒకసారి నువ్వు ఆలోచన చేయి. మన 60 ఏళ్ళ కోరికను నెరవేర్చిన ఘనత మరి కేసీఆర్కే దక్కింది. మరి ఆ కేసీఆర్ గారు ఈరోజు కూడా ఎక్కడ కూడా రక్తం చిందించకుండా కూడా ఈరోజు తెలంగాణ తీసుకురావడం జరిగింది. ఆ తెలంగాణ వస్తేనే నువ్వు ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే రావడం జరిగింది. మరి ఈరోజు తెలంగాణ లేకపోతే నువ్వు ఎమ్మెల్యే ఎక్కడిది, నీ బతికెక్కడిది? నువ్వు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం నీ పైన ఉన్నది. ఆనాడు రజాకార్ల టైంలో ఆనాడు అన్ని కులాలకు మతాలకు సమ హక్కు కావాలి, ప్రతి ఒక్కరు దున్నేవానికి భూమి కావాలన్ననాడు ఆనాడు విప్లవ పార్టీలో కూడా మరి ఉప్పాల లక్ష్మణరావు గారు, మరి కల్లోజుల వెంకటేశ్వరరావు గారు ఆ విప్లవ పార్టీలో కూడా మా జాతే ముందు ఉన్నది, నీ కళ్ళు కనదే ముందు ఉన్నది, నీ కళ్ళు కన బిడ్డ నువ్వు ఒకసారి ఆలోచన చేసుకో.
నిన్న షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు వెలమ కులంపై చేసిన వ్యాఖ్యల్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ, వ్యతిరేకిస్తూ ఈరోజు జమ్మికుంట పోలీస్ స్టేషన్లో వారిపై కంప్లైంట్ చేస్తున్నాం. వీర్లపల్లి శంకర్ లాంటి సామాన్యులు అసెంబ్లీకి ఎన్నిక కావడం అనేది ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం.
ఒకప్పుడు పెద్ద పెద్ద భూస్వాములు, డబ్బున్న వాళ్ళు, రాజరిక కుటుంబాల వాళ్ళు పాలనలో ఉండేవాళ్ళు. అట్లాంటిది శంకర్ లాంటి అట్టడుగు స్థానాల నుంచి వచ్చిన వాళ్ళు అసెంబ్లీకి రాగలుగుతున్నారు. అది ప్రజాస్వామ్యం యొక్క తుది దశ. అట్లాంటి అవకాశాన్ని శంకర్ లాంటి వాళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు. సాధారణంగా ప్రజాప్రతినిధులు ఆ వారి కులాలు వారి మతాలనే కాకుండా అవతలి మతాలకు అవతలి కులాల వాళ్ళకు అందరూ నా వాళ్ళే అనుకునే ఒక స్థితి ప్రజాప్రతినిధుల్లో ఉంటుంది. అంత చిన్న విచక్షణను కోల్పోయి ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి అట్లాంటి దుర్భాషలు ఆడటం చాలా విచారకరం. ఈ వీర్లపల్లి శంకర్ లాంటి వాళ్ళు ఎన్నిక అవడమే చాలా అరుదు. ఒక్కోసారి అసెంబ్లీలో వారి సామాజిక నేపథ్యం గల వాళ్ళు ఎన్నికనే కారు. అలాంటిది ఉన్నొక్కడు ఎన్నికై వారి కులస్తుల్ని కూడా బాధపడే విధంగా మాట్లాడటం చాలా శోచనీయం. ప్రజాప్రతినిధులు ప్రజా సమస్యలపైన, సంక్షేమం పైన, అభివృద్ధి పైన మాట్లాడడం ఎలాగో నేర్చుకోవాల్సిన దుస్థితి ఈరోజు ఉంది. ఈ స్థితిని అధిగమించేందుకు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఎన్నికైన వారికి రాజకీయ శిక్షణా తరగతులు పెట్టి మీడియా ముందు ఎలా మాట్లాడాలి, అసెంబ్లీలో ఎలా మాట్లాడాలి, బయట ఎలా మాట్లాడాలి, కార్యకర్తలతో ఎట్లా ప్రవర్తించాలనే విధంగా శిక్షణా తరగతులు పెట్టవలసిన అవసరం ఈ సంఘటన.
షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ గారు వెలుమ కులాన్ని ఆయన నోటికొచ్చినట్టు ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం జరిగింది. దాన్ని తీవ్రంగా జమ్మికుంట వెల్మ అసోసియేషన్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే రాకెట్ యుగంలో అడుగుపెడుతున్న ఈ రోజులలో కులాలు లేవు, కుల విభజన అనేది లేదు అని మేధావులు పెద్దలందరూ చెప్పేటువంటి ఈ రోజులలో ఒక శాసనసభ్యునిగా ఉండి మళ్ళా వెలుమ కులం అని చెప్పి తిడితే బుద్ధున్నట్ట లేనట్ట అని మేము వెలుమ కమ్యూనిటీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. నువ్వు వెలుమ కమ్యూనిటీ గురించి ఇష్టం ఉన్నట్టు మాట్లాడినా వెలుమోళ్ళు ఏం చేసిర్రు, ఒకరు కూడా చచ్చిర్రా? తెలంగాణ వచ్చిందా? తెచ్చిన తెలంగాణ కేసీఆర్ తెస్తే ఆడ ఎమ్మెల్యేగా గెలిచి.